హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఇప్పుడు టైం వచ్చేసి మనకు ట్వెల్వ్ అవుతుంది. ఇప్పుడు లంచ్ లంచ్ చేద్దామనేసి ఇక్కడైతే వచ్చాము. ఈ ఏరియా పేరు ఎగ్జాక్ట్ తెలియదు. మనం దింపేసి ఒక ఒక hundred hundred one twenty kilometres వచ్చినాం ఫ్రెండ్స్. సో మనం పొద్దున సెవెన్ ఓ క్లాక్ టిఫిన్ చేయడం వల్ల బాగా ఆకలి అవుతుంది, అందుకోసం అనేసి ఇక్కడ తిందామనేసి వచ్చినాము. రెడ్ అన్న కూడా వెయిట్ చేస్తున్నాడు. ఏమైందన్నా?
రైస్ ఉందంట కానీ లావు ఉంది.
తినలేము కదన్నా. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇక్కడ రైస్ ఉందంట కానీ నీ ఇష్టం కానీ ఫ్రెండ్స్ ఇక్కడ అన్నం ఉందంట కానీ దొడ్డుగా ఉన్నాయంట రైస్. సో మనమైతే ఈ రైస్ తినలేము. సో అందుకోసం అనేసి చపాతీ చెప్పన్నా, కర్రీ నీకు నచ్చింది చెప్పన్నా అని చెప్పిండే నాకు. ఇంకో విషయం చెప్పాలా, మేము దింపిన పర్సన్ ఎవరు, అతను ఒక పర్సన్, అతను అతను కొంచెం ఫైల్మాన్ లాగా అనమాట. కానీ యూట్యూబ్లో చెప్పొచ్చో లేదో తెలియదు, సో అందుకోసం స్కిప్ చేస్తున్నాను నేను. అతని కోసం అయితే కొంచెం మొత్తం గ్యాంగ్ అయితే అక్కడికి వచ్చింది వాళ్ళైతే. సో అదే అనమాట ముచ్చట. అయితే ఇంకో విషయం చెప్పాలి ఇక్కడ మీకు. మేము వచ్చేటప్పుడు అయితే మేము ఇట్లా సూర్యాపేట, కర్నూ సూర్యాపేట, ఖమ్మం, ఖమ్మం నుంచి భద్రాచలం, కొత్తగూడెం, కుంట ఈ రూట్లో వచ్చినాము. సో ఈ రూట్లో వచ్చి మేము ఇట్లా ఇక్కడికి వచ్చినాం అన్నమాట ఒడిస్సా. సో అట్లా రావడం వల్ల మాకు చాలా నష్టం జరిగింది. ఏంటంటే మొత్తం రోడ్డు బాగాలేకపోవడం వల్ల ఒక four hundred five five four five hundred kilometres అయితే రోడ్డు బాగాలేదు. దానివల్ల అయితే మాకు చాలా లేట్ అయిపోయింది, ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోయింది. ఇంకోటి ఏంటంటే డీజిల్ మొత్తం ఎక్స్ట్రా మొత్తం ఎక్కువ కాలిపోయింది. మాకు వన్ అండ్ హాఫ్ ట్యాంక్లో రావాలా, టూ ట్యాంక్స్ కంటే ఎక్కువ తాగింది డీజిల్. సో వచ్చేటప్పుడు అలా కాకుండా మేము ఏం చేసినామంటే ఒడిస్సా నుంచి నాగ్పూర్ పెట్టుకున్నాము. raipur, నాగ్పూర్ అట్లా వస్తాము. అటు నుంచి ఒక వంద కిలోమీటర్స్ ఎక్కువ వస్తుంది Hyderabad. పర్వాలేదు, మనకు రోడ్డు బాగుంటుంది, ఈజీగా జర్నీ అయిపోతుంది. రేపు మార్నింగ్ నైన్ లోపు ఇంటి దగ్గర ఉంటాం అనేసి ఈ రూట్ అయితే వస్తున్నాము. చలో ఫ్రెండ్స్, మేమైతే తింటాము, అది చూపిస్తాను మీకు.
ఆలుగడ్డ గోబీ
ఇది
దాల్
ఫ్రెండ్స్ ఇప్పుడే మేము ఇక్కడ
ఆ కూర కొంచెం దీంట్లో పెట్టు.
పుల్కా పుల్కా చెప్పినాము. ఆలుగడ్డ అండబుజ్జి అన్నావు అన్న, అండబుజ్జి కాదే అది అండ.
పప్పు
ఇదేం కూర?
ఇది ఆలు గోబీ
అసలు ఆలు గోబీ చెప్పినావా?
తినవాను
ఏదా
మంచిగా చేసినప్పుడు
అన్నా?
ఇంకా మంచిగా చేసింది. కారం జర తేజ అని చెప్పిన
అవునా? నమక్ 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 ఉందా?
లేదు ఉంది ఆడ యాభై రూపాయలు యాభై అంటే
పోనీ మన కడుపు కంటే ఎక్కువ
జర ఒక తీరునే రొట్టెలు కదా.
బాగుంది, బాగుంది, సూపర్ ఉంది. రాత్రి కంటే బాగున్నాయి,
రాత్రి అది ఉత్తది అది.
పల్చగా ఉన్నాయి రాత్రి, రాత్రి పల్చగా ఉండే, ఇది బాగుంది, సూపర్ ఉంది. भाई कितना पैसा भाई, कितना पैसा हुआ? हाँ एक सौ
పచాస్ పచాస్.
తక్కువనే తక్కువనే చాలా తక్కువనే.
और रोटी सात रुपया है, दस रोटी खाए हो सत्तर रुपया हुआ है, एक सौ सत्तर हुआ है।
हाँ दुकान का नाम क्या है ये?
दिलीप ढाबा।
दिलीप दावा।
चालीस साल हो गया है।
अच्छा अच्छा ठीक है ठीक है। ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఇక్కడ ఫుడ్ అయితే తిన్నాం కదా, పర్వాలేదు పర్వాలేదు చాలా బాగుంది. మీకు ఒకవేళ ఈ రూట్లో వచ్చిన వాళ్ళు మన అంబులెన్స్ వాళ్ళు కానీ లారీ వాళ్ళు కానీ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను. ఫుడ్ అయితే బాగుంది, పర్లేదు. నాన్ వెజ్ కూడా దొరుకుతుంది అంట ఇక్కడ. సో మేము దాల్ చెప్పినాం, తర్వాత ఆలు ఇంకా వేరే కర్రీ ఏదో ఫ్రై చెప్పినాము. మొత్తం కలిపి వన్ సెవెంటీ రూపీస్ ఏదో అయినాయి, చాలా తక్కువ. సో అందరు తినొచ్చు కూడా ఇక్కడ, ఇది చీప్ అండ్ బెస్ట్. మనం అదే మన Telangana తింటే ఇదే ప్రైస్ ఫోర్ హండ్రెడ్. ఫ్రెండ్స్ అన్న ఒక వంద కిలోమీటర్ నడిపిండు. చెప్పిన నేను అన్నకి, అన్న నేను నడుపుతాను పడుకో, నాకు నిద్ర వస్తలేదు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పినాను. సరే తమ్ముడు నువ్వు మరి నువ్వు నడుపు, నేను పడుకుంటా అని చెప్పి అన్నాడు. కొంచెం మొహం కడుక్కుంటా అని చెప్పేసి అన్న అక్కడికి వెళ్ళిండు. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా, ఈ అన్న కూడా మన ఇంటి దగ్గరనే ఉంటాడు. సో ఇంకా ఇప్పటి నుంచి అన్న కూడా మనతో పాటు వస్తాడు. ఇంకో విషయం చెప్పాలి మీకు, మనకి ఇంకో వెహికల్ కూడా వస్తుంది త్వరలో. సో దా దానికి సంబంధించిన వీడియో కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. కానీ అది కొంచెం ఎక్స్పెన్సివ్ వెహికల్, అది పీడియాట్రిక్, అడల్ట్, న్యూనాటల్ కూడా ఉంటుంది దాంట్లో. సో ఎందుకో మీకు షేర్ చేసుకోవాలనిపించింది మీతోని, అందుకు అందుకే ఈ విషయం చెప్తున్నాను మీకు. ఫ్రెండ్స్ మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ videos కోసం naga travelling వీలైతే అందరికి షేర్ చేయండి. మీకోసం మరిన్ని మంచి మంచి videos అయితే పెడతాను. మీకు మీరు అందరు కూడా వెళ్ళలేని వెళ్ళలేరు కదా ప్లేసెస్కి, సో నేను తిరిగి మీకు చూపిస్తాను. కానీ మీరు చేయాల్సిన ఒకటే, వీడియోని లైక్ చేసి అలాగే షేర్ చేయండి.
ఫ్రెండ్స్ ఎండలు అయితే బాగా ఎక్కువ కొడుతున్నాయి ఫ్రెండ్స్. ఎండ అయితే ఇప్పుడు వచ్చేసి మనం గోపాల్పూర్ దాటేసినాము. ఇక్కడ నుంచి మనకు మహారాష్ట్ర వచ్చేసి మనకు త్రీ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కసాబీ దగ్గరలో ఉన్నాము. టోల్ గేట్ ఇక్కడ దగ్గర ఉంది మనకు, ఒక వన్ కిలోమీటర్ కూడా లేదు. టోల్ గేట్ మీద ఎట్లా చేస్తారో చేసుకొని పంపించేస్తారు మనం ఇక్కడ నుంచి. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, టోల్ గేట్ దగ్గర నుంచి అయితే ముందుకైతే రోడ్ అయితే ఏం బాగాలేదు. రోడ్డు కొత్తగా వేస్తున్నారు అనుకుంటా, ఇలా గచ్చులు గచ్చులు చేసినారు రోడ్డు అయితే.
నెలలు ఉన్నావు, అక్కడ ఒక ఆరు నెలలు ఉన్నావు, ఎవరు బాగా చూసుకుంటున్నారు అనేది చెప్పు. రెండో అతను. రెండో అతను అతను.
ఫ్రెండ్స్ ఇప్పుడు మనమైతే raipur లో ఉన్నాము. మొత్తం ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది ముందైతే, వెహికల్ అసలు ఏం కదలట్లేవు. ఒక వన్ అవర్ నుంచి ఇట్లాగే ఉండిపోయినాము. ఇది రా చూస్తున్నారా ఫ్రెండ్స్ ముందు ఎలా ఉందో. పోనీ అన్న, పోనీ అన్న, ఎప్పుడైపోతుంది ఫ్లైఓవర్ నిర్మాణం అవుతుంది అదా? అబ్బా అబ్బా, ఇప్పటి నుంచి చాలా సంవత్సరాల నుంచి అదే. ఏ నాగ్పూర్లో పట్టించుకోరని ఎందుకు?
మూడేళ్ళు అవుతుంది.
ఇప్పుడైతే మనం నాగ్పూర్లో ఉన్నాము. మన వెహికల్ అయితే అక్కడ పార్క్ చేసాము. నైట్ వచ్చేసి టైము ఎయిట్ థర్టీ అవుతుంది. ఆకలి అవుతుంది బాగా, తిందామనేసి ఇక్కడ ఆపినాము. ఒకటి అండ అండ కర్రీ చెప్పినాము, ఇంకోటి ఏమో అండ బుజ్జి చెప్పినాము. సో తవా రోటీ ఉంటుంది కదా, అదే చెప్పినాము. ఇంకా ఇంకా ఏం చేయలేము ఇక్కడ, అన్నీ రైస్ సపరేట్, అది సపరేట్, ఇది సపరేట్, అన్నీ సపరేట్ అంటున్నాడు ఆయన. ఇంకా అనేసి ఏదో ఒకటి చెప్పేసి తినేసినాం. అంటే చుట్టం పొద్దున eight o'clock nine o'clock ఇంటి దగ్గర ఉంటాం కదా. సో అదనమాట విషయం. ఇక్కడ నుంచి నాగ్పూర్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది, మనకు Hyderabad వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంది అంతే. ఇంకా
आणि ते घेऊन राहिलो तुम्ही सगळं विचारलं.
ये साले गायका जात काय रे गोवा दादा? अरे गायका जात.
अरे का म्हणता ना अरे लक्ष द्या तुमच्याकडे.
अरे यदि यदि मैं बोल यदि काम करण्यापेक्षा तुम्ही टीव्हीवर कोण जावे सगळे पुरे कलाकार जा.
कुठे सीमेवर यावं का?
అయితే వాళ్ళు నంజలప్పుడు ఉండకపోదు, తక్కెలపల్లి ఊరు అన్నట్టు వాళ్ళది. అమ్మమ్మలు తక్కెలపల్లి, అసలు ఊరేని నాగిల్ల. రెండు ఊర్లలో వాళ్ళకి ఆస్తులు వచ్చాయి. వస్తే వీడు ఏం చేసిండంటే తక్కెలపల్లి అని డైరీ ఫామ్ పెట్టింది. కృష్ణపల్లి అని ఐడి తెలుసా?
కృష్ణపల్లి కృష్ణపల్లి ఎక్కడ తెలుసు.
నాగర్ కర్నూలు.
ఇప్పుడైతే మనము మేడ్చల్ దగ్గరలో ఉన్నాము. మేడ్చలే, మేడ్చల్ దగ్గరలో కాదు. ఇక్కడైతే ట్రాఫిక్ జామ్ అవుతుంది. పండగ రోజు కదా అని ఈ రూట్ వచ్చినాము. పబ్లిక్ అయితే ఏమి ఉండరు అనుకున్నాం, అయినా కూడా ట్రాఫిక్ అయితే బాగానే ఉంది. సో ఇంకో ఇక్కడ నుంచి అయితే మనకు ఇరవై కిలోమీటర్ ఉంటుంది మన ఎల్బీ నగర్ అయితే. కూసేపట్లయితే వెళ్ళిపోతాము. నైట్ అయితే అన్నకైతే అన్న నాకు త్రీ థర్టీకి అయితే డ్రైవింగ్ ఇచ్చినాడు. ఫ్రెండ్స్ ఇప్పుడే మనం మేడ్చల్ అయితే దాటినాం ఫ్రెండ్స్. ఒక పదిహేను ఇరవై నిమిషాలు అయితే మనం ఇంటికైతే రీచ్ అయిపోతాం. బోయినపల్లి దగ్గరలో ఉన్నాం, మిలిటరీ ఏరియాలో. సో ఇక్కడ నుంచి మనకు ఒక five five minute five minutes దూరంలో మనకు సికింద్రాబాద్ నా గణేష్ టెంపుల్ ఉంది కదా, దగ్గర అన్నమాట. ఇక్కడ నుంచి జస్ట్ కొంచెం దూరమే అన్నమాట. సో ట్రాఫిక్ అయితే అంత ఏం లేదు. యాక్చువల్గా మనము అవుటర్ నుంచి వెళ్ళాల్సింది, మేడ్చల్ ఇట్లా రాకుండా అవుటర్ నుంచి అలా వెళ్ళిపోతాం పొద్దున పూట అయితే. నైట్ టైంలో అయితే ఈ రూట్లో వస్తాం. సో ఎట్లా పండగ ఉంది కదా, ఎవరు పబ్లిక్ ఎక్కువ ఏం లేరు అనేసి, రద్దీ గిట్ల ఏం లేదనేసి ఈ రూట్లో వస్తున్నాం. కాకపోతే ఇంకో విషయం ఏంటంటే అందరూ ఊరికి వెళ్ళే వాళ్ళు మాత్రం ఇంకా వెళ్తూనే ఉన్నారు. అంటే ఇప్పుడు సంక్రాంతి పండగ వల్ల అందరూ కార్లలో మొత్తం వెళ్ళిపోతున్నారు, సిటీ మొత్తం ఖాళీ అయిపోతుంది. సో మనకి ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ వరకు అయితే ట్రాఫిక్ అయితే సిటీలో ఏమి ఉండదు. సో పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఇది పక్కన పెడితే యాక్చువల్గా మనం కే ఒక కేసుకి అయితే మనకు కేసుకి వెళ్ళినాం. దీని ముందు స్టోరీ ఏమైందంటే యాక్చువల్గా నాకు మా ఎస్టర్డే ముందు రోజు కాల్ వచ్చింది. కాల్ వచ్చి ఇట్లా కలకత్తా వెళ్ళాలి, సో అండ్ సో ప్లేస్ నుంచి వెళ్ళాలంటే సో దాన్ని మనం అంతా ప్రిపేర్ చేసుకున్నాము. మనకు మార్నింగ్ కాల్ వచ్చింది. మార్నింగ్ కాల్ వచ్చిన తర్వాత నేను మన డ్రైవర్ గణేష్ ఫోన్ చేసిన. సో గణేష్ ఏమన్నాడంటే, అన్న నేను నేను ఏదైనా నాకు కొంచెం ఊరు వెళ్తా అన్న, పండుగ ఉంది కదా అని చెప్పి. సరే గణేష్ నువ్వు డ్యూటీ దిగేదు అని నువ్వు పికప్ చేసుకొని రా, నేను నేను ఇంకో అన్న వెళ్తాము అని చెప్పేసి మాట్లాడినమాట. సో గణేష్ దానికి ఓకే అనేసి వెళ్ళాడు, బాగానే ఉంది. సో వెళ్ళిన తర్వాత మనం ముందు రోజు అన్నకి రెడ్ అన్నకి మాట్లాడి అన్నం మనం కిరాయి వెళ్దామన్నా అని చెప్పి చెప్పింది అన్నమాట. చెప్పినా గణేష్ పోయిండు, ఎక్కించుకొని వచ్చిండు. ఎక్కించుకొచ్చిన తర్వాత సో ఆ అటెండర్తో మాట్లాడినా, అన్న ఏమైందన్న ఇట్లా ఏమైంది సిచ్యువేషన్ ఏందన్న అంటే, అన్న ఇట్లా ఇట్లా అయిందన్న, తను బాగా డ్రింక్ చేసిండు, డ్రింక్ చేసి చనిపోయిండు అని చెప్పిండు అన్నమాట. అలా అలా వెళ్ళి ముందుకెళ్ళినాం. ముందుకెళ్ళిన తర్వాత మాకు తెలిసిన విషయం ఏంటంటే అతను అక్కడ మన అన్న ఇది ఏం ఏరియా అన్నది మనం పోయింది సంబల్పూర్ దగ్గర నుంచి ఒక యాభై కిలోమీటర్ వెళ్ళాలన్నమాట వాళ్ళ ఊరు. సో అన్న ఏమైందన్న ఏందని అడిగే వరకే చెప్పిందన్నమాట. అన్న ఆయన కొంచెం కొంచెం పైల్మాన్ అన్న అక్కడ డాను, తను ఇట్లా చనిపోయిన బాగా తాగి. సో ఇంకో విషయం ఏం తెలిసిందంటే తన వైఫ్ని, సొంత వైఫ్ని కూడా తను పిస్తల్తో కాల్చి చంపేసిందంట. సో నేను షాక్ అయిపోయినా. సో ఏంది ఈయన ఈయన ఫేక్ చెప్తుందా రియల్ చెప్తుందా నాకు అర్థం కాలేదన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒక పది మంది వరకు వచ్చినారు, మాకు అక్కడ వెయిట్ చేయించినారు. వెయిట్ చేయించి చెప్పినారన్నమాట, అన్న ఇక్కడ ఆయన డాన్ అన్న, పెద్ద డాన్ అన్న అని చెప్పి అంటున్నారన్నమాట. సో అక్కడ చనిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళు అసలు ఎవ్వరు రాలేదు, యంగ్ పిల్లలే ఒక పది ముప్పై నలభై మంది వచ్చినారు. అక్కడ వాళ్ళ ఏరియాలో ఉండే వాళ్ళు ఎవ్వరు రావట్లేరు, మొత్తం డోర్లు పెట్టుకుని చూస్తున్నారు. నువ్వు స్టన్ అయిపోయినా, షాక్ అయిపోయినా అన్నమాట. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుందంటే, నీతి ఏమర్థమైందంటే, ఇంకా దానైనా ఏదైనా దానివల్ల ఏ ఉపయోగం ఉండదు. మన వల్ల సమాజానికి కొంచెం ఏదైనా ఉపయోగం ఉండాలి తప్పించి ఇట్లాంటి పని చేయడం వల్ల మనకు నష్టం తప్పించి లాభం ఏం లేదు. సో యూత్ ఎవరైనా ఉన్నారు అనుకోండి, ఇట్లాంటి పని చేయకండి. మంచిగా చదువుకొని సమాజానికి ఏదన్నా మీ వల్ల ఉపయోగం ఉండాలి. సో మీరు సంపాదించిన దాంట్లో కొంచెం ఏదన్నా నలుగురికి పంచి మీ ఫ్యామిలీకి చూసుకుంటూ వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయండి తప్పించి ఇట్లాంటి చేయడం వల్ల చాలా నష్టపోతారు. సో ఇట్లాంటి వీడియో మీకు ముందుకు ఎందుకు తీసుకొస్తున్నా అంటే, ఇట్లాంటి వీడియోలు తిరగడం వల్ల మీరు ఎవరైనా కొందరు కొంత గొప్ప కొంచెం మారుతుంటారనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం Naga travelling. Thank you, thank you for watching.